హరి ఓం అందరికీ. ఈరోజు ఇప్పుడు మనం చూస్తున్నది రామతీర్థం క్షేత్రం, నెల్లూరు జిల్లాలోని విడవలూరు మండలం రామతీర్థం. ఇక్కడ శివాలయం చాలా ప్రాశస్త్యం పొందిన శివాలయం, త్రేతాయుగం నాటి చరిత్ర ఉన్న శివాలయం. కార్తీక మాసంలో ఈరోజు ఈ శివాలయాన్ని దర్శించడం జరిగినది. దేవాలయం బయట చక్కగా దీపం పెట్టుకోవడానికి కావలసిన వస్తువులు, అదేవిధంగా అర్చనకు కావలసిన వస్తువులు అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. వాకిట్లోని చూడండి గణపయ్య దర్శనం, అమ్మవారు చక్కగా మనము లోపలికి వెళ్ళేటప్పుడే ఈ విధంగా ఇక్కడ ఈ మూర్తులను ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయం చూడండి ఎంత చక్కగా ఉందో. 14వ శతాబ్దంలో పల్లవరాజులు ఈ దేవాలయం యొక్క విశిష్టతను, అంటే ఈ క్షేత్ర మహిమను గుర్తించి త్రేతాయుగంలో స్వయంగా శ్రీరామచంద్రమూర్తే ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారు, శివలింగాన్ని అనేది తెలుసుకొని వాళ్ళు ఈ దేవాలయాన్ని అంతా కూడా పునరుద్ధరించడం జరిగింది. చక్కగా కార్తీక మాస సందర్భంగా మహిళలందరూ కూడా దీపాలను చూడండి ఎంత చక్కగా ముగ్గులు పెట్టి పూలతో అలంకరించి ఉసిరికాయ దీపాలు, ప్రమిదల్లో 365 ఒత్తులు, 1,00,000 ఒత్తులు, ఎవరి భక్తికి తగ్గట్లుగా వాళ్ళు చక్కగా దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. దర్శనం కోసం జనాలు క్యూలో నిలబడి ఉన్నారు. దేవాలయ ప్రాంగణం, నందీశ్వరుడు చూడండి, శివయ్య ఎదురుగా నందీశ్వరుడు. ఇక్కడ గంట కనిపిస్తుంది కదా, సముద్రంలో కొట్టుకొని వచ్చిందట ఈ గంట. అది అక్కడ దేవాలయంలో అక్కడ పెట్టారు. ఇక్కడ రామతీర్థంలో తిరునాళ్ళు కూడా చాలా ప్రసిద్ధిగా జరుగుతుంది. రామతీర్థం తిరునాళ్ళ అంటే చాలా పేరు ఉంది. రథం కానివ్వండి, ఊరేగింపు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలామంది భక్తులతో చాలా అంగరంగ వైభవంగా రామతీర్థం తిరునాళ్ళ అనేది జరుగుతుంది. ఇదిగోండి వినాయకుడు. శివాలయంలోకి మనము వెళ్ళే ముందు శివయ్యకి అటు ఇటు గణపయ్య, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. చూడండి భక్తులు స్వామి దర్శనం కోసం ఏ విధంగా వేచి ఉన్నారు.
18వ శతాబ్దంలో కోటంరెడ్డి శేషాద్రి రెడ్డి గారు జమీందారు, అతనికి స్వప్నంలో స్వామివారు దర్శనమిచ్చి ఆ గుడిని జీర్ణోద్ధరణ చేయమని చెప్పినట్లుగా ఇక్కడ మనకు స్థల పురాణం చెప్తూ ఉన్నారు. అప్పుడు వారు తిరిగి మళ్ళీ ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేశారు. చూడండి, దేవాలయం అంటేనే వేప చెట్లు, రావి చెట్లు, ఉసిరి చెట్లు, బిల్వ వృక్షాలు, ఈ విధంగా దేవతా వృక్షాలతోటి కళకళలాడుతూ ఉంటే భక్తులకు ఆరోగ్యానికి ఆరోగ్యము, అదేవిధంగా భక్తి ప్రపత్తులతో ఆ దేవతా వృక్షాలను కూడా మనం నమస్కరించుకొని ఆ పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనే ఆశ అనేది ఉంటుంది. ఇక్కడ నాగప్రతిష్ఠ కూడా చేసి ఉన్నారు. అక్కడ కూడా భక్తులు దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారు. ఇది వినాయకుడి దేవాలయము. లోపల వినాయకుడు ప్రతిష్ఠించి ఉన్నారు. ఇక్కడ వినాయకుడి దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము, అదేవిధంగా లోపల రామలింగేశ్వర స్వామితో పాటు శ్రీ కామాక్షి అమ్మవారు, శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇదిగోండి ఉసిరికి చెట్టు. ఈ ఉసిరికి చెట్టు కింద కూడా భక్తులందరూ దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారు. ఈ విధంగా దేవాలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంది. అదేవిధంగా మనకు భక్తి పెంపొందించుకునేలాగా చక్కగా అక్కడ ఉన్న గోపురాలు కానివ్వండి, 4 గోపురాలు, పశ్చిమ గోపురం, దక్షిణ గోపురం, ఇలాగా రాజగోపురాలు అంటారు కదా. ఇదిగోండి చూడండి, ఇది ఒక రాజగోపురం అన్నమాట. ఈ విధంగా గోపురాలు నాలుగు వైపులా కూడా గోపురాలను ఏర్పాటు చేసి ఉన్నారు. చక్కగా పచ్చగా చెట్లు బాగా ఉన్నాయి. 2010లో మళ్ళీ ఈ దేవాలయాన్ని ఈ విధంగా తిరిగి జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. 14వ శతాబ్దంలో పల్లవరాజులు, 18వ శతాబ్దంలో కోటంరెడ్డి శేషాద్రి రెడ్డి గారిని జమీందారు, అదేవిధంగా 2010లో భక్తులందరూ ముఖ్యమైన వాళ్ళు అందరూ కలిసి ఈ విధంగా దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఇలా శివలింగాలు మొత్తం మనకి దేవాలయానికి సంబంధించి గోడలు ఉంటాయి కదా, ఆ గోడలు మొత్తం కూడా ప్రహరీ గోడలు అంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలతో, అదేవిధంగా వినాయక ప్రతిమలు, సంగీత వాయిద్య నృత్యానికి సంబంధించి వినాయక ప్రతిమలు ఏ విధంగా ఉంటాయో అలాంటి వినాయకులతోటి, శివలింగాలతోటి, ద్వాదశ జ్యోతిర్లింగాలతోటి మొత్తం ప్రహరీ గోడ అంతా కూడా మనకి ఒక ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు మొత్తం అన్నీ దర్శనం చేసుకునేలాగా కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా అమ్మవారికి వాహనాలు, స్వామివారికి వాహనాలు, అక్కడ జరిగే ఉత్సవాలకి సంబంధించిన వాహనాలన్నింటినీ కూడా దేవాలయంలో అక్కడ ప్రాంగణంలో పెట్టి ఉన్నారు. అదిగోండి శ్రీ కామాక్షి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, స్వయంగా రాముడే ప్రతిష్ఠించిన శివలింగం. ఇదిగోండి పల్లకీలు. ఈ విధంగా మొత్తం అక్కడ వాహనాలన్నీ కూడా ప్రాంగణంలో పెట్టి ఉన్నారు. ఇక్కడ ఒక ఆర్కియాలజీ సైట్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది త్రేతాయుగానికి సంబంధించిన దేవాలయం కాబట్టి ఈ దేవాలయంకి దగ్గరలోనే, అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ పాత కాలం నాటి ఆ రాళ్ళు కానివ్వండి ఇవన్నీ దొరకడం జరిగింది కదా. ఇక్కడ చూడండి రామేశ్వర జ్యోతిర్లింగము. మామూలుగా మనకి రామేశ్వరము వెళ్తారు, ఆ రామేశ్వరంలో అక్కడ ఒక జ్యోతిర్లింగం ఉంటుంది కదా. ఇక్కడ రామేశ్వర విశిష్టత కూడా అలాగే చెప్తారు మనకి. రాముడే స్వయంగా ప్రతిష్ఠించిన ఈశ్వరుడు అక్కడ శివలింగము అనేసి. అదేవిధంగా ఇక్కడ రామతీర్థంలో కూడా త్రేతాయుగంలో సీతమ్మ వారిని వెతుకుతూ రాముల వారు బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ సముద్ర తీరంలో ఇక్కడ ఆగారు. ఆగి శివపూజకి సమయం అయ్యేసరికి అక్కడే లింగాన్ని ఏర్పాటు చేసుకొని శివ పూజ అనేది నిర్వహించారు అనేది మనకి ఇక్కడ స్థల పురాణం. చూడండి ఎంత చక్కగా దేవాలయంలో ఈ విధంగా మూర్తులను అందరినీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. దారిలో మనకి ఇదిగోండి తలుపులు చూడండి ఒకసారి. ద్వాదశ జ్యోతిర్లింగాలకి సంబంధించిన మూర్తులు అన్నమాట. ఆ తలుపుల మీద కూడా ఆ జ్యోతిర్లింగాలని వాకిట్లోనే ఆ తలుపుల దగ్గరే దర్శించుకోవచ్చు. ఏ వైపుకు ఆ వైపు ద్వారాలు ఉన్నాయి. ఇది ఒక ద్వారానికి సంబంధించిన తలుపులు అన్నమాట. ఇదిగోండి శివ కుటుంబం చివరిలో పైనంతా ఇలా జ్యోతిర్లింగాలను చూసాం కదా మనము. ఆ జ్యోతిర్లింగాలు అలా అదేవిధంగా కింద శివ కుటుంబము ఒక తలుపుకి చెక్కి ఉన్నారన్నమాట.
చాలా చక్కగా ఏర్పాటు చేశారు ఇక్కడ అన్నీ కూడా. అదేవిధంగా రెండవ వైపు తలుపు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలలో మిగతా జ్యోతిర్లింగాలు, అదేవిధంగా కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ చూడండి శివ కుటుంబం మొత్తం శివ పరివారం అంతా ఉంది. శివ పరివారాన్ని అంతా కూడా మనకి మనం ఒక్క దగ్గర దర్శించుకునేలాగా ఈ విధంగా మూర్తులను ఏర్పాటు చేశారు. భక్తులకు ఏ వైపు చూసినా కనుల విందుగా, చక్కగా, అందంగా, అదేవిధంగా విశాలంగా భక్తి ప్రపత్తులు ఉట్టిపడేలాగా ఎక్కడికక్కడ దేవాలయం నిర్మాణం అనేది ఉంది. ఇదిగోండి, ఇందాక రామేశ్వర లింగం చూసాం కదా, శివలింగము. ఇది కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగము అని ఇక్కడ రాసి ఉన్నారు. మామూలుగా మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కాశీకి వెళ్ళి అక్కడి నుంచి జలం తీసుకెళ్ళి రామేశ్వరంలో అభిషేకం చేసుకోవాలి. అదేవిధంగా రామేశ్వరం నుండి ఇసుక తీసుకొని వచ్చి కాశీలో గంగ దగ్గర ఆ సైకత లింగాన్ని ఏర్పాటు చేసి గంగలో కలపాలి, అప్పుడే ఒక కాశీ ప్రయాణం అనేది పూర్తవుతుంది అని చెప్తూ ఉంటారు కదా. ఆ విధంగా ఇక్కడ నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అటు రామేశ్వర జ్యోతిర్లింగము, ఇటు కాశీ జ్యోతిర్లింగము రెండింటినీ ఒక దగ్గరే ప్రతిష్ఠించి ఉన్నారు ఈ దేవాలయంలో. ఆ రెండింటిని దర్శనం చేసుకోవడం ద్వారా ఆ రెండు క్షేత్రాలను మనము పూర్తిగా చూసినట్లే అనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక రాజగోపురం చూడండి. ఈ రాజగోపురంలో కూడా ఇదిగో ఈ విధంగా ప్రతి దగ్గర ఆ రాజగోపురానికి సంబంధించి ఏర్పాటు చేస్తున్నారు. అటు ఇటు కూడా మూర్తులని. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, దేవాలయం వెనక వైపు అన్నమాట ఇది. దేవాలయం వెనుక ఇలాగా చెట్లు, అదేవిధంగా కోనేరు. చూడండి ప్రాంగణం అంతా పైన గోపురాలు ఏ విధంగా అలరారుతూ ఉన్నాయో. చుట్టూ గోపురాలు. ఇక్కడ అశ్వత్థ వృక్షం ఉంది, రావి చెట్టు. భక్తులు ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపం వెలిగించుకుంటున్నారు, ప్రదక్షిణలు చేసుకుంటూ ఉన్నారు. ఇది చూడండి, ఇది ఒక రాజగోపురము. ఈ విధంగా అన్ని వైపులా రాజగోపురాలు మాత్రం చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు. చాలా విశిష్టమైన దేవాలయము. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు నడయాడిన తీర్థం ఇది, రామతీర్థం. రామతీర్థమైనప్పటికీ ఇక్కడ శివయ్య ఇక్కడ వెలసి ఉన్నారు. సాక్షాత్తు రాముడు ప్రతిష్ఠించిన శివయ్య.
చూడండి, దేవాలయం ప్రాంగణంలోనే మనకి మండపాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి చండీశ్వరుడు. చాలా మనం ఆయన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. ప్రశాంతంగా చిటికలు వేసే ఆ విధంగా దండం పెట్టుకొని మేము వచ్చాము అన్నట్లుగా అక్కడ హాజరు వేసుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి చండీశ్వరుడు అక్కడ ఉన్నాడు. వచ్చిన భక్తులు ఎండలో ఇబ్బంది పడకుండా ఇక్కడ ఈ విధంగా షామియానాలు అవి ఏర్పాటు చేశారు. మండపంలో కూడా సేద తీరుతూ ఉన్నారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయము. ఇందాక వినాయకుడి గుడి చూసాం కదా, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. ఇక్కడ ఇంకొక ఉసిరి చెట్టు ఉందండి. ఇందాక ఒకవైపు ఒక ఉసిరి చెట్టును చూసాము, అక్కడ దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారు భక్తులు కదా. ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు చూడండి. తులసి చెట్టు ఎంత చక్కగా ఉందో. తులసి కోట. తులసి కోట ముందు కూడా దీపాలను వెలిగించి భక్తులు నమస్కరిస్తూ ఉన్నారు. అన్నదానం జరుగుతూ ఉందండి. గుడి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్నదానం అనేది ఏర్పాటు చేశారు. భక్తులందరికీ కూడా భోజన ప్రసాదాన్ని ఈ దేవాలయం వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. చక్కగా భగవంతుని ప్రసాదాన్ని అందుకోవడానికి భక్తులందరూ ఉన్నారు. ఇక సముద్రం దగ్గరికి వచ్చేసాము. రామతీర్థం అంటేనే సముద్రం కదా మెయిన్గా అక్కడ. ఎందుకంటే రాముల వారు చక్కగా ఈ సముద్ర తీరానే కదా శివయ్యని పూజ చేసింది. అదేవిధంగా ఇక్కడ భక్తులు కూడా చూడండి, సముద్ర తీరంలో ఇసుకలో ఏ విధంగా సైకత లింగాలను ఏర్పాటు చేసుకొని ఇసుకతోనే శివలింగాలను ఏర్పాటు చేసుకొని పూజలు చేసేశారు. ఇంకా చేస్తూ కూడా ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. ఈ విధంగా ఎక్కడ చూసినా సముద్ర తీరం వెంబడి ఇసుకలో మొత్తము ఈ విధంగా శివలింగాలను ఏర్పాటు చేసుకొని ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ దీపాలను కూడా చాలా చక్కగా పెట్టారండి. చిన్నపిల్లలు ఇసుకలో గూళ్ళు చేస్తారు కదా సముద్రానికి వెళ్ళినప్పుడు, ఆ విధంగా ఇదిగో చూడండి, గూళ్ళని ఏర్పాటు చేసి ఆ గూటి లోపల దీపాన్ని పెట్టారు, ప్రమిదలు వెలిగించారన్నమాట. చక్కగా అంటే ఆ సముద్ర తీరము అక్కడ గాలికి దీపం అనేది ఆరిపోకుండా భక్తులు చూడండి ఆ భక్తిని ఏ విధంగా ప్రదర్శిస్తూ ఉంటారు అనేది.